సినీ నటుడు Allu Arjun Arrest యావత్ దేశంలో చర్చనీయాంశంగా మారింది. telangana పోలీసులు తీసుకున్న దూకుడైన నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి రిస్క్ చేశారని చాలా మంది అంటున్నారు. మరి రేవంత్ నిజంగా రిస్క్ చేశారా? Allu Arjun Arrest కారణంగా కాంగ్రెస్ కు రేవంత్ కు రాజకీయంగా నష్టమా?
సినీ నటుడు అల్లు అర్జున్ను telangana పోలీసులు అరెస్ట్ చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనలో అల్లు అర్జున్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టేయాలంటూ అల్లు అర్జున్ హైకోర్టులో వేసిన పిటిషన్ పెండింగ్లో ఉండగానే చిక్కడపల్లి పోలీసులు ఆయన అదుపులోకి తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే Allu Arjun Arrest వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అరెస్టు సమయంలో ఢిల్లీలో ఉన్న CM revanth Reddy కూడా అరెస్టును సమర్థించుకున్నారు. తనకు అరెస్టు గురించి పూర్తిగా తెలియదని చెబుతూనే చట్టం తన పని తాను చేసుకుపోతుందని వ్యాఖ్యానించడం గమనార్హం. ఇలాంటి అరెస్టులు జరిగినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందని ప్రభుత్వ పెద్దలు చెప్పడం రొటీన్ రొడ్డకొట్టుడు డైలాగే. మొదట సీఎంకు ఈ విషయంపై పూర్తి అవగాహన లేదనే ప్రచారం జరిగింది. కానీ అరెస్టు గురించి సీఎం రేవంత్ అనుమతి ముందుగానే తీసుకున్నట్లు ఆయన అంగీకరించారు. రాష్ట్రంలో హోంశాఖ ఇప్పటికీ రేవంత్ ఆధీనంలోనే ఉంది. తన వద్ద ఉన్న శాఖ గురించి తనకు తెలియదని చెబితే అది రివర్స్ అవుతుంది. కాబట్టి అరెస్టు వ్యవహారం తనకు తెలుసని, తానే అనుమతిచ్చానని తర్వాత అంగీకరించారు. అయితే Allu Arjun Arrest వ్యవహారం సీఎం రేవంత్ రెడ్డికి మైనస్ అవుతుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వంపై పెద్దగా ప్రభావం చూపదన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. రాజ్యాంగం ఉంది, దానికి అనుగుణంగానే చట్టం పనిచేస్తుందని, అల్లు అర్జున్ కేసులో కూడా అదేవిధంగా జరుగుతుందని సీఎం రేవంత్ అన్నారు. అక్కడ ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు ఇంకా కోమాలో ప్రాణం కోసం పోరాడుతున్నాడని, దానికి బాధ్యులెవరని రేవంత్ అన్నారు. జనం ప్రాణాలు పోయినా కేసు పెట్టద్దా అని ప్రశ్నించారు. కారులో వచ్చి సినిమా చూసి వెళ్తే ఎటువంటి సమస్య ఉండకపోయేదని, కానీ కారులోంచి బయటకొచ్చి చేతులూపి హడావుడి చేశారని, దాంతో జనం పెద్ద ఎత్తున ఎగబడ్డారు, కంట్రోల్ కాలేదన్నారు.
అల్లు అర్జున్ విషయంలో CM revanth Reddy చెప్పిన మాటలు ప్రజలకు చాలా కన్విన్సింగ్గానే ఉన్నాయి. అల్లు అర్జున్ అక్కడ తప్పు చేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. పైగా ఒక ప్రాణం పోవడంతో ఇప్పుడు అల్లు అర్జున్ పైనే వ్యతిరేకత వస్తోంది. ఇక అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సూటిగా ఒక సందేశాన్ని ప్రజలకు పంపిందని అంటున్నారు. తన హయాంలో చట్టం ఎంత నిష్పక్షపాతంగా పనిచేస్తుందో చెప్పడానికి ఈ కేసునే ఉదాహరణగా రేవంత్ చెప్పారు. తనకు చిన్నప్పటినుంచి అల్లు అర్జున్ తెలుసని, అతనికి కూడా తాను తెలుసని రేవంత్ అన్నారు. పైగా అల్లు అర్జున్ మేనమామ చిరంజీవి కాంగ్రెస్ నేత అని గుర్తు చేశారు. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్ నాయకుడు అని చెప్పారు. పైగా ఆయన నాకు బంధువని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. ఇలా చెప్పడం ద్వారా బంధువులైనా స్నేహితులైనా సరే తాను ఇలాంటి వాటిని ఉపేక్షించననే సందేశాన్ని ప్రజలకు తెలియజేశారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తాను బంధువుల పట్ల కూడా ఉదాసీనంగా ఉండనని, చట్టమే ఫైనల్ అని రేవంత్ రెడ్డి ఒక సందేశాన్ని పంపారనే టాక్ వినిపిస్తోంది. CM revanth Reddy ఇలా ముక్కుసూటిగా వ్యవహరిస్తే ఆయనకు రాజకీయంగా తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉన్నట్లు కూడా చర్చ జరుగుతోంది. ఈ విషయం రేవంత్ రెడ్డికి కూడా తెలుసని, కానీ భవిష్యత్తులో జరిగే కొన్ని అరెస్టులను సమర్థించుకోవడానికే అల్లు అర్జున్ను తెరపైకి తెచ్చారనే టాక్ వినిపిస్తోంది. కింది స్థాయి నుంచి సీఎం కుర్చీ వరకు ఎదిగిన రేవంత్ రెడ్డికి allu Arjun Arrest వల్ల జరిగే పరిణామాలపై తప్పకుండా అవగాహన ఉందని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. అయితే చట్టాన్ని అమలు చేసే విషయంలో రేవంత్ చాలా కఠినంగా ఉంటారని ప్రజలకు తెలియాలనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పైగా ఈ అరెస్టు రేవంత్కు తాత్కాలికంగా నష్టం చేసినా ప్రజలకు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై, చట్టాలపై భరోసా పెంచుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.